మన మెగాస్టార్ చిరంజీవి డైరెక్టర్ వశిష్ట కాంబినేషన్ లో రాబోతున్న సినిమా విశ్వంబర. ఈ సినిమా షూటింగ్ స్టార్ట్ అయ్యి ఇప్పటికే 1 ఇయర్ కంప్లీట్ అయిపోయింది. కానీ సినిమా రిలీజ్ డేట్ మాత్రం కన్ఫర్మేషన్ లేకుండా ప్రతిసారి పోస్ట్ పోన్ అవుతూనే ఉంది. మన టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర స్టార్ హీరోల సినిమాలు రిలీజ్ అయ్యి ఇప్పటికే చాలా కాలం కంప్లీట్ అయినప్పటికీ మన మెగాస్టార్ చిరంజీవి ఈ సమ్మర్ లో పలకరిస్తారు అనుకున్నప్పటికీ కూడా విశ్వంబర సినిమా మరోసారి జూలై 24వ తారీఖు పోస్ట్ పోన్ అయింది. ఒకవేళ ఈ రిలీజ్ డేట్ అయినా కన్ఫర్మ్ అంటే కాదని చెప్పాలి. మే 30వ తారీఖున రావాల్సిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు సినిమా 12వ తారీఖుకి పోస్ట్ పోన్ అవ్వటం, సేమ్ డేట్ కి రావాల్సిన విజయ్ దేవరకొండ కింగ్డమ్ సినిమా జూలైకి పోస్ట్ పోన్ అవడంతో విశ్వంబర సినిమా మరోసారి పోస్ట్ పోన్ అవుతోందని అర్థమవుతోంది. ఆగస్టు 14వ తారీఖున పాన్ ఇండియా సినిమాలైన వార్ 2 ఇంకా కూలీ సినిమా కూడా ఉండటంతో సినీ వర్గాల సమాచారం ప్రకారం విశ్వంబర సినిమాకి మంచి రిలీజ్ డేట్ జూలై 24వ తారీఖున ఉండే అవకాశం అయితే ఉంది. అంతేకాకుండా సినిమా టీం కూడా రిలీజ్ డేట్ విషయంలో లేట్ చేయడం మాత్రమే కాకుండా ఒక టీజర్ ఇంకా సాంగ్ ని రిలీజ్ చేసి సినిమా ప్రమోషన్స్ ని ఆపేసింది. మన తెలుగు సినిమా వర్గాల సమాచారం ప్రకారం మరికొన్ని రోజుల్లో ఈ సినిమాలోని రెండవ పాటతో పాటు ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర అఫీషియల్ రిలీజ్ డేట్ అనౌన్స్మెంట్ ని కూడా మరోసారి ఇవ్వబోతున్నారు. మన మెగాస్టార్ చిరంజీవి ఇంకా త్రిష కాంబినేషన్ లో రాబోతున్న ఈ సినిమాలో బ్లాక్ బస్టర్ మాస్ ఆల్బమ్స్ అయితే 2-3 ఉండబోతున్నాయి. అయితే ఈ సినిమా మన తెలుగు లాంగ్వేజ్ లో మాత్రమే రిలీజ్ అవుతుందా, రిమైనింగ్ లాంగ్వేజ్ లో కూడా రిలీజ్ అవుతుందా లేదా అనేది మరికొన్ని రోజుల్లో తెలిసిపోతుంది. మన మెగాస్టార్ విశ్వంబర సినిమా ఎప్పుడు రిలీజ్ అయితే బాగుంటుంది అని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.